ఎందరెందరిలో స్వామి అనుగ్రహించున్నారు. అలా అనుగ్రహించిన వారిలో పల్లె పదాలతో స్వామివారిని కీర్తించిన వెంగమాంబ ఈ రోజుకి ముత్యాల హారతి ఆ దేవదేవునికి ఏకాదశి సేవలో వెంగమాంబ వారి నుదిని చక్కగా వినిపించడం జరుగుతుంది. ఈ రోజుకి కొండ మీద కన్యాదానం చేయాలంటే అన్నమాచార్య వంశీకులే దగ్గరుండి కన్యాదానం చేస్తున్నారు. అంతే భక్త సులభుడైన దానికి ఇవన్నీ నిదర్శనాలు. తనను నమ్మి కొలిసిన భక్తులందరినీ కూడా ఎల్లవేళలా సదా కాపాడుతూ ఉంటాడు కనుక పరమాత్మ మమ్మల్ని, మా మహిమలూరు వాసుల్ని, అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తుల్ని, నిన్ను దర్శించిన వారికి అందరికీ కూడా చక్కనైనటువంటి నీ రక్షణ ఎల్లవేళలా అందివు పరమాత్మ అని చెప్పి రక్షాకంకణాన్ని ధరింపజేసి తదుపరి మధుపర్కము అనేటువంటి దానిని వారికి సమర్పిస్తున్నాం. ఈ మధుపర్కంలో పవిత్రమైన దర్భలను చేతికిచ్చి కౌతుక ధారణ అంటాం. ఈ కుర్చెను చక్కగా అందించి పరమాత్మ పవిత్రమైన దర్భను స్వామివారికి ఇచ్చి అక్కడ మధుపర్కాలను ఇస్తున్నాం. ఈ లోపుగా మనము ఒక చిన్న మనవి ఆలయం తరపున. ఈ ఇంత మహత్కరమైనటువంటి ఆలయం ఏదైనా కూడా ఆలయం నిర్మాణం జరిగి కొన్నేళ్ళైన తర్వాత కొన్ని కొన్ని పనులు, అలాగే అభివృద్ధి పనులు కొన్ని కొన్ని ఉంటాయి. కాబట్టి ఆలయాన్ని ఇంకా విస్తారంగా, అలాగే ఎదురుగా ఉన్నట్టు కోనేరు ఇత్యాది కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ పునర్నిర్మాణం కొరకు ఎవరైనా దాతలు మీకు యథాశక్తిగా స్వామివారికి మీరు కానుకలు అందించి తగు రసీదు పొందవచ్చు. ఆలయం వారు వాటిని చక్కగా సద్వినియోగపరుస్తారు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా పరమాత్మ యొక్క సేవకే వినియోగిస్తారు. కనుక ఎవరైనా వదాన్యులు, ఇవ్వగలిగినటువంటి చక్కనైనటువంటి దాతలు అందరూ కూడా దీంట్లో ఇంత అంత లేదమ్మా, ఎవరైనా వారి వారి శక్త్యానుసారంగా ఆలయ అభివృద్ధికి మీకు తోచినటువంటి కానుకను మీరు అందివ్వవచ్చు. అది ధన రూపేణా వస్తు రూపేణా ఎలా ఇచ్చినా సరే వారు దానిని స్వీకరించి దానికి మీరు తగు రసీదును పొందవలసిందిగా ఆలయం కమిటీ వారి తరఫున మనవి. అలాగే మీరు మీకు తెలిసిన వారికి గ్రామస్థ